కూడా పూర్తిగా అవకాశం లేదు. విష్ణువు లేదు, శివుడు లేదు, నువ్వు నేను అంతా కలిపినటువంటి విశ్వరూపాన్ని వర్ణించేటువంటి స్తోత్రం. అందుకే దీన్ని ప్రారంభిస్తూనే ఋషులు చిత్రమైన మాటతో మొదలుపెట్టారు. తచ్ఛింయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శన్నో అస్తు ద్విపదే, రెండు కాళ్ళు ఉన్నటువంటి జీవులందరికీ శం నఖ సుఖము కలుగునుగాక. శం చతుష్పదే, అలాగని మేము పశువులని ఇతర జంతువుల్ని మేమేమి లోకు చేయడంలా, వాటికి సుఖము ఆనందము కలుగునుగాక. అప్పుడే శాంతి శాంతి శాంతి, మొత్తం విశ్వమంతా శాంతిమయంగా ఉంటుంది. మూడుసార్లు శాంతి అని ఎందుకంటారంటే, ఒకటి ఆధ్యాత్మిక శాంతి, ఒకటి ఆది భౌతిక శాంతి, మూడవది ఆది దైవిక శాంతి. ఆధ్యాత్మికం అంటే శరీరం. అధ్యాత్మ ఆధ్యాత్మికం అనే మాటలు కొంచెం వేరే అర్థంలో ఎక్కువ వాడుతున్నారు, కానీ వేదంలో ఎక్కడ అధ్యాత్మ అనే మాట వచ్చినా శరీరం అనే అర్థం. ఆధ్యాత్మిక శాంతి అంటే శరీరం శాంతంగా ఉండడం అంటే జ్వరము, ఇతర వ్యాధులు, జలుబు, దగ్గు లాంటివి లేకుండా ఆరోగ్యంగా ఉండడం. అంతకు మించిన అర్థం దానికి చెప్పక్కల. ఆధ్యాత్మిక శాంతి అంటే ముందు ఆ శాంతి లేకపోతే మనం ఏం చేయలేం. ఇప్పుడు ఇలాంటి ప్రసంగం చెప్పాలన్నా వినాలన్నా కూడా ముందు ఆరోగ్యం బాగుండాలి. జలుబు దగ్గు రొంప ఉండి లేదా జ్వరం ఏదో ఉంటే నడవలేని స్థితిలో ఉంటే ఎలా వస్తాం, ఎలా చెబుతాం, ఎలా వింటాం? ముందు ఆ మనిషికి శారీరకమైన ఆరోగ్యం ఉండడం చాలా ముఖ్యం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం, అదే ఆధ్యాత్మిక శాంతి. ఆ పైన ఆది భౌతిక శాంతి అంటే సమాజంలో కూడా శాంతి ఉండాలి. భౌతిక శాంతి అంటే అర్థం అది. ధర్నాలు, ఆందోళనలు, గొడవలు, రాజధాని కోసం రోడ్డు ఎక్కడం, మహిళ మహిళల మీద లాఠీ చార్జీ జరుగుతుంటే మనం కూడా కూర్చుని వెళ్ళాం, అయ్యో అయ్యో అంటాం. మన మహిళ కాకపోతే వింటాం, మన మహిళ అయితే పరిగెడతాం. అందులో కూడా స్వార్థమే ఉంటుంది. మళ్ళీ వేరే మహిళ అనుకోండి, అలాగే ఉన్నారు ఈ మధ్య వాళ్ళు కూడా రెచ్చిపోతున్నారంటారు. అదే మన మహిళ ఎందులో ఉందనుకోండి, అయ్యి బాబోయ్ అంటాం వెంటనే. అక్కడ ఇక్కడే ఉంది మొత్తం అంతా పురుష సూక్తం. అది మహిళల గురించిన మాట అయినా అక్కడే ఉంది పురుష సూక్తం. నీకు సంబంధించింది అయినా సరికి రెచ్చిపోతున్నావు, నీకు కాదైనా సరికి వదిలేసే విషయాన్ని. ఇరాన్లో, ఇరాక్లో పది పసిపిల్లలు చచ్చిపోయారు. పదేళ్ల జరిగిన యుద్ధంలో పది లక్షల మంది పైన చచ్చిపోయారు. పది లక్షల మంది పసిపిల్లలే కదా, ఎవరైనా పసిపిల్లలే. దానికి కూడా మనం దుఃఖపడగలిగితే పురుష సూక్తం మనకు అర్థమైనట్టు లెక్క. అది శాంతి. దానికి కూడా దుఃఖపడగలగాలి. ఇది మన దేశం కాదు కదా, అక్కర్లేదు, అక్కడే మనుషులేనండి అందరూ ఉన్నవాళ్ళు. ఈ దేశంలో ఉన్నవాళ్ళందరూ మతం పక్కనట్టి, కులం పక్కనట్టి భారతీయులు అనాలని మనం ఎలా ఆశిస్తున్నామో, ఈ సృష్టిలో ఉన్న వాళ్ళందరూ మేము మానవులు అనాలని శ్రీ మహావిష్ణువు ఆశిస్తున్నాడు. ఎందుకంటే సృష్టి అంతా ఆయనది, భారతం ఇండియా మాత్రమే మనది, సృష్టి అంతా మహావిష్ణువుది. ఆయన అదే ఆశిస్తాడు. మీరు ఎంతసేపు ఇండియా అంటారేమిట్రా, నేను మొత్తం విశ్వం అంతా చూస్తున్నా. ఎందుకంటే విశ్వం విష్ణువు అన్నారు కానీ ఇండియా విష్ణువు, ఇరాన్ ఏమో క్రైస్తవు అనలేదు. ఇండియా విష్ణువు అని లేదు, విష్ణు విష్ణు సహస్రంలో విశ్వం విష్ణువు అని ఉంది. విశ్వమంతా విష్ణువే కదా.
మరి విశ్వం అంటే ఒక్క భారతదేశం కాదు కదా. కానీ ముందు మన శరీరం నుంచి మనం కాస్త విశాలంగా ఆలోచించి మన ఇంటికి, మన కుటుంబానికి, అంతకంటే కొంచెం ఆలోచించి మన ఎక్కువగా ఆలోచించి మన వీధికి, మన ఊరికి, అంతకంటే కొంచెం ఎక్కువ ఆలోచించి మన రాష్ట్రానికి, అంతకంటే విశాలంగా ఆలోచించి మన దేశానికి, అంతకంటే విశాలంగా ఆలోచించి ఈ విశ్వానికి మన మనస్సు అంకితమైతే పురుష సూక్తం మనకు అర్థమైనట్లు లెక్క. ఈ మనిషి వ్యష్టి అనే స్థాయి నుంచి సమష్టి అనే స్థాయికి ఎదగడమే పురుష సూక్తం ప్రధాన లక్ష్యం. అందుకే శాంతి అన్నదాంట్లో రెండవ శాంతి సామాజిక శాంతి అయితే, మూడవది మళ్ళీ ఆది దైవిక శాంతి ఏంది. మనం వ్యక్తులం మనం ఆరోగ్యంగానే ఉన్నా, సమాజంలో కూడా ఏం గొడవలు లేకుండా బాగానే ఉన్నా, అతివృష్టో అనావృష్టో అష్టగ్రహ కూటమో ఏదో వచ్చిందనుకోండి, పెద్ద పెద్ద సంక్షోభాలు వస్తాయి.
దని సరి గ.